హాయ్ ఆల్, ఇది వచ్చేసి మా బేబీ సెకండ్ మంత్ photoshoot అనమాట. మన పేరెంట్స్కి తప్పవు కదా కష్టాలు. ఫోటోషూట్ వస్తుందంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, దేని గురించి చేయాలని ఒకటే ఆలోచనలు వస్తాయి. నేను ఎప్పటి నుంచో ఎన్నెన్నో ఆలోచించుకున్నా, ఫైనల్గా అయితే ఫ్లవర్స్తో అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే 2 పెట్టడానికి 2 అసలు ఫస్ట్ కుదరట్లేదు ఎట్లా పెట్టాలా అని. తర్వాత చామంతి పూలతోటి ట్రై చేశాను. తర్వాత ఇట్లా అరిటాకులతోటి బటర్ఫ్లై లెక్క చేద్దాం అనుకున్నా. తర్వాత ఇక్కడ కాగితం పూలు అంటారు కదా, అవి అయితే పెట్టాము సైడ్, అంటే చుట్టూ పెట్టామన్నమాట. ఇక్కడ మా అమ్మ కూడా చాలా ఇబ్బంది పడదనమాట. అంటే చేయాలి కదా, అవసరమా ఇట్లా ఇంత ఇబ్బంది పడుకుంటా, మరి ఊకే ఉండొచ్చు కదా అనుకోవచ్చు. కాకపోతే అప్పుడు వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి, ఇట్లా చేయాలని తెలియదు కదా. మనమన్నా కనీసం ఇప్పుడు ఇట్లా చేస్తే వాళ్ళకు పెద్దయ్యాక అబ్బా మంచి చేశారని గుర్తుంటుంది, మనకు ఒక సాటిస్ఫాక్షన్ కదా. సో అలా అనేసి నేను చేశానమాట. ప్లస్ మనకి టైం ఉంది, క్రియేటివిటీ ఉంది కాబట్టి చేయడంలో తప్పేం లేదు కదా. సో ఇక్కడైతే కనకాంబరాలు తీసుకొని ఇట్లా పెడదాం అనుకున్న, ఒక ఫ్లేవర్ లెక్క పెడదామని చెప్పేసి అన్ని ఫ్లేవర్స్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అన్నీ అంటే అన్నీ కావు, కొన్ని మా దగ్గరలో ఉన్నట్టుగా అయితే ఇట్లా ఫ్లేవర్ లెక్క అయితే పెట్టాను. మళ్ళీ మాకు ఇక్కడ ఏంటంటే గాలి కూడా లేదనమాట. అంటే గాలి ఫ్యాన్ లేదు, ఒకవేళ ఫ్యాన్ వేస్తే ఫ్లవర్స్ అన్నీ పోతాయి, మళ్ళీ ఇబ్బంది పడేసి అంతే చెమటలా అట్లనే కష్టపడుకుంటా అట్లనే చేసినాం. చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. బట్ ఫైనల్గా అయితే ఎట్లా వచ్చింది అనేది అయితే మీరే చెప్పాలి. మీరు ఏ విధంగా చేశారో కూడా చేయండి. మీ అంటే ఫోటోషూట్ చేసినప్పుడు మీకు మీరెంత ఇబ్బంది పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు అది కూడా కామెంట్ చేసేయండి. అండ్ థర్డ్ మంత్ కూడా ఏదైనా ఐడియా ఇచ్చేసేయండి, ఇట్లా చేయండి అని చెప్పి. అయితే అరిటాకులు దానుకొని అరిటాకులు కూడా తెప్పించామన్నమాట, అంటే మా చెట్టి అనుకోండి. సో ఈ విధంగా అయితే ఫ్లవర్ పెట్టి అరిటాకుల మీద కూడా పెట్టి ఇట్లా చేసుకుంటూ వచ్చామన్నమాట. ఫైనల్గా అయితే మంచిగా అనిపించింది. కాకపోతే అరిటాకుతో అయితే పెట్టలేదు, మళ్ళీ బంతి పువ్వులతోటే ఇట్లా సీతకొక చిలుక లెక్క పెట్టి అయితే చేసామన్నమాట. ఇదిగో ఈ విధంగా అయితే వచ్చింది. మళ్ళీ అసలు పార్ట్ ఏంటి అంటే బేబీ, అసలు బేబీ కొంచెం అంటే కొంచెం కూడా సపోర్ట్ చేస్తలే, ఊకే ఏడుస్తుంది. అంటే నిద్రపోయింది కదా, మళ్ళీ ఫీడింగ్ ఇచ్చా కూడా మళ్ళీ పండుకోబెడదాంలే అని చెప్పేసి పండుకోబెట్టినా కూడా మళ్ళీ ఏడుస్తూనే ఉంది, స్టార్ట్ చేస్తూనే ఉంది. ఆ కింద పండుకోబెట్టంగానే మళ్ళీ ఏడుస్తుంది. నవ్వినప్పుడు చప్పట్లు కొట్టడం, ఈ సౌండ్ చేసి ఆ సౌండ్ చేసి ఇట్లా నవ్విపించి అట్లా నవ్విపించి అది చేసి ఇది చేసి చాలా ఫైనల్గా ఎట్లనో అట్లయితే చేసినాం అనమాట. లాస్ట్కి ఇక తీద్దామని అనుకున్నప్పుడైతే ఇట్లా వచ్చింది. మేము చేసినది ఏంది అంటే ఇక్కడ చాపేసి పైన మళ్ళీ ఏమంటే క్లాత్ వేసినాం, ఏదన్నా మొద్దు చెద్దరు లాంటిది వేస్తే మెత్తగా ఉండేదేమో. మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎట్లా ఏడుస్తుందో, ఫ్యాన్ కూడా పెట్టినాం అనమాట తన వరకు ఏడవద్దు అని చెప్పి. ఇట్లా ఏడుస్తుందని చెప్పేసి ఫ్యాన్ పెట్టి చేసాం. అయినా కూడా ఎట్లనే ఏడుస్తుంది. ఆ సౌండ్ ఈ సౌండ్ చేయడం, క్లాప్స్ కొట్టడం, మా దగ్గర ఆ డోల్ ఉందన్నమాట, ఆ డోల్తో గిలక్కాయతో కొట్టడం, అసలు ఎన్ని చేసినామో.
నవ్వుతుంది, నవ్వే టయానికి నేను ఫోటో తీస్తలేను, మళ్ళీ ఎమ్మటే ఏడుస్తుంది. అందులోనే నవ్వు, అందులోనే ఏడవడం అన్నీ చేస్తుంది. ఎట్లనో అట్లా చేసినాం. మళ్ళీ మాకేంటంటే పైన మళ్ళీ ప్లస్ చేతికి ఇట్లా ఫ్లవర్స్ పట్టుకోవాలని చెప్పేసి ఉండిందనమాట. పట్టుకుంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చేతికి పెడతామన్నాం అనమాట. చేతిలో ఇంకా ఎక్కువ చికాకు పడుతుంది. అయినా సరే ఆ ఫ్యాన్ పెట్టినా కూడా ఫ్లవర్స్ అయితే పోలేదనమాట. బేబీ వరకే ఫ్యాన్ వచ్చింది. మాకు ఇబ్బంది అంటే అంత చెమటతో అయినా అంత ఇబ్బంది పడుకుంటూనే ఉన్నా, కానీ బేబీ మాత్రం ఏ ఇబ్బంది లేకుండా అయితే చూసుకున్నాం అనమాట. ఒక్కొక్క కాడ నవ్వింది, బట్ కాకపోతే ఇంకొంచెం బాగా నవ్వుంటే ఇంకా బాగుండేది. ఇబ్బంది అయితే బాగా పెట్టిందనమాట. ఫస్ట్కి అయితే ఇట్లా ఏం లేదు, పండుకుందనమాట. ఫస్ట్ ఫోటోషూట్ చేసినప్పుడు అయితే ఇట్లా ఇబ్బంది అయితే లేకుండే. క్లాప్స్ కొడుతూ ఇటు చూడు అటు చూడు అనుకుంటూ ఓ అమ్మ గోల గోల చేసేసిన.